అప్పుడు కూడా గతంలో మేము ఏజెన్సీ వెళ్తూ ఆ జ్ఞాపకాలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఇదిగో చాలా హైట్కి వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళ ఆహార పరిస్థితులు వేరు, నియమాలు వేరు, అక్కడ కనీసపు సౌకర్యాలు లేవు, ఎలా బ్రతుకుతున్నారో ఆశ్చర్యం వేస్తుంది, కరెంటు లేదు. ఇప్పటికీ మనకి మదిలో తిరుగుతూనే ఉంటున్నాయి అవి. ఎందుకంటే ఆశ్చర్యం వేసింది అవి చూసిన తర్వాత, ఎలా బ్రతుకుతున్నారండి వాళ్ళు. వాళ్ళకుండే కాపుదల దేవుడు ఎలాగో ఇస్తాడు, కానీ మనకు ఆశ్చర్యం కదా, మనకు ఆశ్చర్యం కదా. అంత ఎత్తులో ఏమంటే ఏది కావాలన్నా కేవలం కాలినడకతో వెళ్ళిపోతూ, కమ్యూనికేషన్ లేక వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలే తప్ప ఎక్కడున్నాడో ఏమయ్యాడో కూడా తెలియదు. మనమైతే ఇప్పటికిప్పుడే అన్నమాట. నీవు అర్జెంటుగా జగ్గంపేట వెళ్ళి అంటున్నారు, తర్వాత ఇంకేం చెప్పడు, అక్కడ చూద్దాం, మళ్ళీ ఫోన్ చేయి, అక్కడికి వెళ్ళాక ఆ షాప్కి వెళ్ళాక ఫోన్ చేయి, మళ్ళీ అంత అంత ఈజీ వచ్చిందన్నమాట. పూర్తిగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు.